అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు పెన్షన్లకు సంబంధించిన మరొక తాజా సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి పెన్షన్ల విషయంలో ఇప్పటికే నోటీసులు అందుకున్నటువంటి వారికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ నోటీసులను వెనక్కి తీసుకుని వారికి పెన్షన్ అనేది యథావిధిగా కొనసాగించాలని చెప్పి చెప్పారు. దాంతోపాటుగా ఎవరికైతే ఇప్పుడు ప్రస్తుతానికి వెరిఫికేషన్లో భాగంగా మనకు తాత్కాలిక అంటే టెంపరరీ వికలాంగత్వం వచ్చింది, మన ఇక్కడ అంటే పర్మనెంట్ కాకుండా టెంపరరీ అని 1 year temporary validity అని చెప్పి వచ్చింది. అటువంటి వారికి కూడా యథావిధిగా పెన్షన్ను కొనసాగించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. అలాగే మనకు గత వీడియోలో కూడా నేను చెప్పాను, రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల తనిఖీలు అనేది ఎవరికి కూడా అర్హులకు ఎవరికి కూడా తొలగించలేదు ప్రభుత్వం. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎక్కడా కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఎవరికి కూడా మనకు పింఛన్ల తనిఖీల్లో భాగంగా పింఛన్లు అయితే తొలగించలేదు. నేను కూడా తనిఖీలకు వెళ్ళాను. మరి ఇట్లా పింఛన్లు అయితే ఎక్కడా కూడా అనవసరంగా తొలగించలేదు. ఎందుకంటే డాక్టర్లు మంచిగా వెరిఫికేషన్ చేశారు, రీవెరిఫికేషన్ చేశారు. వెరిఫికేషన్లో ఎవరికైతే సమస్య లేకుండా పింఛను పొందుతున్నారో అటువంటి వారిని గుర్తించి వారికి మాత్రమే నోటీసులు పంపిణీ చేసినట్లు ప్రభుత్వం పెద్దలైతే చెప్తూ ఉన్నారనమాట. మరి మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా అదే విషయాన్ని తెలియజేశారు. ఆయన ఎవరికి కూడా అర్హులకు ఏ ఒక్కరికి కూడా పింఛన్ అయితే తీయలేదు. 8 లక్షల మందికి పైగా 6,000 రూపాయల పింఛన్ను ప్రతి నెల కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇక 30,000 మందికి పైగా ప్రతి నెల 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉన్నారు. మరి 15,000 రూపాయల పింఛన్కు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే చెప్పింది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ 15,000 రూపాయల పింఛన్ అనేది గతంలో 80% ఉంటే 15,000 రూపాయల పింఛన్ అనేది ఇచ్చేవారు. అది కూడా ఎవరికి ఇచ్చేవారు? హెల్త్ పరంగా అంటే ఎక్కువగా ఆరోగ్య సమస్యలుండి నడవలేనటువంటి స్థితి ఉండి మంచానికే పరిమితమైనటువంటి వారికి మాత్రమే ఈ 15,000 రూపాయల పింఛన్ ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా అదే విధానాన్ని కొనసాగిస్తుంది. అంటే గతంలో 80% ఉండే ఇప్పుడు ఒక 5% అనేది పెంచడం జరిగింది. 85% వికలాంగత్వం ఉండి పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వారికి మాత్రమే 15,000 రూపాయల పింఛన్ అనేది వస్తుంది. మనందరం కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ల విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారం చేపట్టిన వెంటనే 10 రోజుల్లోనే పింఛన్లను 1000 రూపాయలు పెంచి వివిధ కేటగిరీలకు సంబంధించి వారు తీసుకునేటువంటి పింఛన్ను బట్టి వారికి పెంచడం జరిగింది. అలాగే తాజాగా మనకు ఈ ఆగస్టు నెలలోనే 1,09,155 మందికి భర్తను కోల్పోయి ఆ కుటుంబాన్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి వితంతు మహిళలకు కూడా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే స్పౌస్ పింఛన్ కింద అంటే భర్తకు వచ్చేటువంటి పింఛన్ను కంటిన్యూగా మళ్ళీ కూడా భార్యకి ఇచ్చే విధానాన్ని తీసుకొచ్చి స్పౌస్ పింఛన్ కింద 1,09,155 మంది మహిళలకు స్పౌస్ పింఛన్ ఇచ్చారు. మళ్ళీ ఈ సెప్టెంబర్ 1వ తారీఖున కూడా మనకు దాదాపు అంటే 2019 నుంచి భర్త చనిపోయి భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి 2019 2023 మధ్యలో ఎవరైతే వితంతు మహిళలకు ఇంకా పింఛన్ రాకుండా ఉందో అటువంటి మహిళలకు పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం గత నెలలో సర్వే చేసింది. పింఛన్లు ఇచ్చేటప్పుడు మరి సర్వే చేసి దాని ప్రకారం వారి దగ్గర నుంచి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా అంటే జిరాక్స్లన్నీ కూడా తీసుకోవడం జరిగింది సచివాలయ అధికారులు. మరి తీసుకుని అవన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మరి అవంతా కూడా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఇక రేపో ఎల్లుండో మనకు ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన జాబితా కూడా విడుదలవుతుంది. మరి సెప్టెంబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లలో కొత్త పింఛన్లను కూడా ఇవ్వనున్నట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త పింఛన్ల కింద 4000 రూపాయలను ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఈ పింఛన్ అనేది ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, మరి ఏం చేస్తే మనకి ఈ పింఛన్ డబ్బులు వస్తాయి, మరి ఏం చేయాలి మనం ఈ పింఛన్ రావాలంటే అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి తాజాగా, మరి దివ్యాంగుల పింఛన్ల కేటగిరీలో అంటే నాలాంటి దివ్యాంగుల పింఛన్ల కేటగిరీలో మరి ఎవరికైనా పింఛన్ కనుక రద్దయినట్టు నోటీస్ కనుక వచ్చుంటే వారు ఏం చేస్తే మళ్ళీ కూడా పింఛన్ పునరుద్ధరిస్తారు అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో అనేది చాలా ఇంపార్టెంట్. పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వద్దు. అలాగే మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి లైక్ చేయండి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే నల్లగాళ్ళలో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి దాని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే గంట పైన ఆల్ అని చెప్పి పెట్టుకుంటారో అప్పుడు ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఈ చిన్న సహాయం చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనకు ఎవరైతే దివ్యాంగులు, నాలాంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో మన వాళ్ళంతా కూడా వికలాంగులందరం కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటు సమయం ప్రకారం మనము ఆ ఏరియా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ తనిఖీలు అనేది చేయించుకోవడం జరిగింది. ఈ రీవెరిఫికేషన్ కూడా ఎలా చేశారనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి రీవెరిఫికేషన్కు మనకు పింఛన్ ఇచ్చేటప్పుడు అంటే ఇప్పుడు సెప్టెంబర్ 1న పింఛన్ ఇస్తారనుకోండి, ఇంకా లక్షకు పైగా పింఛన్లు తనిఖీ చేయాలి. ఇప్పటి వరకు కూడా 7 లక్షల పింఛన్లను తనిఖీ చేశామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతోంది. ఇంకా లక్షకు పైగా పింఛన్లు తనిఖీ చేయాలి కాబట్టి ఇంకా ఎవరికైతే నోటీసు అందుకోలేదో వారికి ఈ 1వ తారీఖున ఇస్తారు. ఈ సెప్టెంబర్ 1వ తారీఖున మనకు పింఛను పంపిణీ చేస్తారు సోమవారం రోజున. మరి ఈ సోమవారం రోజున అంటే ఈ సోమవారం కాదు, మళ్ళీ వచ్చే సోమవారం. ఆ సోమవారం రోజున మీకు పింఛను పంపిణీ చేసినప్పుడు ఆ పింఛన్లో భాగంగా మీకు ఏమవుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా నోటీస్ అనేది ఇస్తారు. ముందుగా పింఛన్దారులందరికీ కూడా నోటీస్ ఇచ్చి దివ్యాంగ పింఛన్ పొందుతున్నారు, నాలాంటి వికలాంగుల పింఛన్ పొందుతున్నటువంటి వారందరికీ కూడా ఇస్తారు. మరి వారు ఇచ్చినటువంటి డేట్ ప్రకారం 15 రోజులు టైం ఉంటుంది అందులో. మరి ఆ తేదీన మనం అక్కడ హాస్పిటల్కి, మనకి ఎక్కడైతే హాస్పిటల్ ఇచ్చారో హాస్పిటల్కి వెళ్ళి క్యాంపుకు వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత మన దగ్గర కొన్ని అంటే మన ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్ ఒరిజినల్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అవన్నీ కూడా ఒక సెట్ జిరాక్స్లు తీసుకోవాలి. మనకు సచివాలయాల్లో కూడా ఈ పింఛన్ వెరిఫికేషన్ ఫామ్స్ అయితే ఇస్తారు, అవి కూడా మనం జిరాక్స్ తీసుకెళ్ళాలి. ఇవన్నీ ఒక సెట్గా చేసుకుని అక్కడ ఈ పింఛన్ వెరిఫికేషన్ ఫారంలో మన వివరాలన్నీ కూడా నమోదు చేయాలి. వివరాలన్నీ కూడా నమోదు చేసి అందులో పింఛన్ ఎంత ఉంది పర్సంటేజ్ అనేది ఎంటర్ చేసి అక్కడ క్యాంప్లో కనుక మనం ఉన్నట్లయితే డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు వచ్చి తనిఖీ అనేది ప్రారంభిస్తారు. అక్కడ తనిఖీలకు వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు వచ్చి మనల్ని పిలుస్తారు. అప్పుడు మనం అక్కడ వికలాంగత్వాన్ని చూపించాలి. అంటే మనకు ఏ ప్రాబ్లం ఉందంటే చెయ్యి ప్రాబ్లం ఉందా, కాలు ప్రాబ్లం ఉందా, కన్ను ప్రాబ్లం ఉందా, చెవులు ప్రాబ్లం ఉన్నాయా, లేకపోతే బాడీ ఏమైనా ప్రాబ్లం ఉందా, శరీరం ఏమైనా ప్రాబ్లం ఉందా, కాలు ప్రాబ్లం ఉందా, ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ మనం బహిరంగంగా కనిపిస్తుంటే చూపించవచ్చు. లేకపోతే మనకు బాడీలో ఏదైనా డిఫెక్ట్ ఉంటే ఆ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా మన దగ్గర, డాక్టర్ గారు గతంలో చేసిన సర్టిఫై చేసినటువంటి సర్టిఫికేట్స్ అవి కనుక ఇస్తే డాక్టర్ గారు అక్కడ క్షుణ్ణంగా పరిశీలిస్తారు. పరిశీలించి అక్కడ మనకు ఇక్కడ గమనించండి మీరు, నిజంగా ఇక్కడ తనిఖీలు అయిపోయిన తర్వాత మనం వేలిముద్ర అనేది వేయాలి సచివాలయ అధికారుల దగ్గర. వేస్తే అక్కడికి మనకు తనిఖీ పూర్తయినట్లు. కొంతమంది అలాగే వెళ్ళిపోతూ ఉంటారు, అలా వెళ్ళకూడదు, అక్కడ తనిఖీ ఇన్కంప్లీట్ అయిపోతుంది. చివరిలో మనం క్యాంపుకు వెళ్ళినట్లు సచివాలయ అధికారుల దగ్గర అక్కడ వేలిముద్ర అనేది వేయాలి. ఒకవేళ వేయకపోతే కనుక మళ్ళీ మనం క్యాంపుకు పోనట్లే అవుతుంది. మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తనిఖీకి వెళ్ళాలండి. నోటీస్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా తనిఖీకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు నాలాగే ప్రాబ్లం ఉందనుకోండి, మరి ఇట్లా ప్రాబ్లం ఉండి మీకు ఒక 60% 70% కనుక పర్సెంటేజ్ ఉంటే మరి అక్కడ తనిఖీ చేసినటువంటి డాక్టర్లు ఈ యొక్క పర్సెంటేజ్ను పెంచడానికి రికమెండ్ చేయొచ్చు, అలాగే తగ్గించడానికి కూడా రికమెండ్ చేయొచ్చు. రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మరి అక్కడ డాక్టర్లు పరీక్ష చేసిన తర్వాత పర్సంటేజ్ అనేది వాళ్ళు అలర్ట్ చేస్తారు, ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. తర్వాత మనకు ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత మనకు తెలుస్తుందన్నమాట. అంటే తర్వాత మనకి ఇప్పుడు రీఅసెస్మెంట్కి వెళ్ళిన వారందరికీ కూడా కొత్త సదరం సర్టిఫికేట్లు అన్నిటి పంపిణీ చేస్తున్నారు సచివాలయాల ద్వారా. ఎవరైనా సరే ఇంకా దివ్యాంగులు మీ పెన్షన్ ఉందా లేదా తెలుసుకోవాలి, మేము జనవరి నుంచి ఏప్రిల్ జూలై వరకు కూడా తనిఖీలకు వెళ్ళొచ్చాము, మరి మా పింఛన్ ఉందా లేదో మాకు తెలియలేదని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇబ్బంది లేదు, నాకు పెట్టినా కూడా పర్వాలేదు, ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే నేను ఉన్నాను. మరి ఇక్కడ అట్లా వెళ్ళొచ్చిన వారందరికీ కూడా ఈ సదరం సర్టిఫికెట్లు అనేటివి పంపిణీ అవుతూ ఉన్నాయి. ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర మీరు గతంలో మనకి ఏ విధంగా సదరం సర్టిఫికేట్ ఉందో అదే విధంగా మనకి ఇక్కడ సదరం సర్టిఫికేట్ అనేది పంపిణీ చేస్తున్నారు. మరి సదరం సర్టిఫికేట్లు అయితే తీసుకుని ఒకవేళ పర్సంటేజ్ తగ్గితే కనుక మీకు సదరం సర్టిఫికేట్ అనేది అక్కడ డౌన్లోడ్ కాదు, చూపించదు. అలాగే మనకు ఒకవేళ మనకి రకరకాలుగా ఇస్తున్నారు ఈ ఈ తనిఖీల్లో భాగంగా ఏమైందంటే, ఒకవేళ మీకు 15,000 రూపాయల పింఛన్ వస్తూ ఉంటే కనుక, ఇప్పుడు కనుక పర్సంటేజ్ తగ్గిపోయి ఉంటే 80% అంటే 85, ఇప్పుడు ప్రభుత్వం చెప్పినటువంటి దాని ప్రకారం 85 పైన ఉంటే 15,000 యథావిధిగా ఇస్తారు. ఈ 15,000 ఎవరికి ఇస్తారు? మంచం మీదే ఉండాలి మనం, ఆరోగ్యపరంగా చాలా ఇబ్బంది ఉండి తీవ్రంగా ఉంటేనే, మనం నడవలేని స్థితిలో ఉంటేనే ప్రభుత్వం ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి పింఛన్దారులు, మన దివ్యాంగ పింఛన్దారులు గుర్తుపెట్టుకోండి. మరి నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి మాత్రమే 15,000 ఇస్తారు. మిగిలినటువంటి వారందరికీ కూడా 6,000 ఇస్తారు. మరి ఇందులో ఇప్పుడు మనకు తాజాగా కొంచెం అటు ఇటుగా పర్సంటేజ్లు ఉండి అటువంటి వారికి కొంతమందికి రద్దు చేయడం జరిగింది. మరి మళ్ళీ కూడా అప్పీల్ చేసుకునే అవకాశం ఇచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరికైతే టెంపరీ డిసాబిలిటీ సర్టిఫికేట్ ఉందో, సదరం సర్టిఫికేట్, వారికి యథావిధిగా పింఛన్లు ఇచ్చేయండి, వారికి ఆపాల్సిన పని లేదని చెప్పేసి కూడా ఆయన స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. మరి వారికి ఎవరికి కూడా పింఛన్ ఆగదు. అలాగే ఆరోగ్య సమస్యల నుండి టెంపరీ డిసాబిలిటీ సదరం సర్టిఫికేట్ ఉన్నటువంటి వారికి కూడా యథావిధిగా పింఛన్ ఇచ్చేయమని చెప్పారు. మరి ఇప్పుడు ఒకవేళ నిజంగా అర్హత ఉండి కనుక పింఛన్ పోయింటే మళ్ళీ కూడా మనకు ఆప్షన్ ఇచ్చారు. మళ్ళీ కూడా మనం అప్లై చేసుకుంటే మళ్ళీ మనకు రీవెరిఫికేషన్కు అవకాశం ఇస్తారు. మళ్ళీ కూడా మనం వెళ్ళి రీవెరిఫికేషన్ చేయించుకుంటే మన పింఛన్ అనేది మళ్ళీ కూడా మనకి యథావిధిగా వస్తుంది. మనం ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఇదే అనమాట మరి దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి. మరి తాజాగా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చింది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు. కానీ మరి వచ్చే నెల 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటారేమో మనం వేచి చూడాలి. ప్రస్తుతానికైతే కనుక 2023, 2024 మధ్యలో ఎలాగైతే స్పౌస్ పింఛన్లు ఇచ్చారో 1,09,155 మందికి ఈ నెలలో ఆగస్టు నెలలో, మరి సెప్టెంబర్ 1వ తారీఖున కూడా స్పౌస్ పింఛన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. 2019 నుంచి 2023 మధ్యలో భర్త చనిపోయినటువంటి మహిళలకు ఇక్కడ స్పౌస్ పింఛన్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. దీనిపైన కూడా క్లారిటీ రావాలి. ఏదేమైనా కూడా సమాచారం వచ్చిన తర్వాత మీకు మళ్ళీ కూడా నేను వివరాలు అయితే అందిస్తాను. దయచేసి అప్పటి వరకు కూడా మీరు మీ DERANGULA MAHESH channel చూస్తూనే ఉండండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తిట్టినా కూడా పర్వాలేదు, ఇబ్బంది లేదు. మరి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.